నిన్న మా రిపోర్టర్ని ఈ నారాయణపేట జిల్లా సిఐ బెదిరిస్తున్నట, బే అంటాడట, బే అంటాడట, ఎవర్రా నువ్వు అంటాడట, లోపల రావద్దు అంటాడట.
గారండి.
అవునండి,
నమస్తే అండి, నా పేరు వెంకటేష్ గౌడ్, నేను U News bureau మాట్లాడుతున్నా.
చెప్పండి.
మా రిపోర్టర్ వస్తే ఏంటంటే మీరు అంతా అసభ్యంగా మాట్లాడుతున్నారు, కెమెరా లోపలికి తీసుకురావద్దని ఆ, మాట్లాడుతున్నారు సార్. మరి కెమెరా లోపలికి తీసుకురావడానికి పర్మిషన్ లేదా పోలీస్ స్టేషన్?
మేము అసభ్యంగా ఏం మాట్లాడలేదు, ఎవరితో అసభ్యంగా ఏం మాట్లాడలేదు, ఎవరు మాట్లాడలేదు.
ఆ, మరి కెమెరా లోపలికి తీసుకురావడానికి పర్మిషన్ లేదా సార్?
అర్థమైందా?
మీకు కొత్త కొత్త చట్టం
కెమెరా తీసుకొచ్చిండ్రు, ఎవరబ్బా మీరు అడిగిన అంతే.
ఆ, లా- లైట్ బయటికి పోరా బాయ్ అది ఇది అని మీరు అసభ్యంగా గట్లా మాట్లాడొద్దు కదా సార్.
అడగడము తప్ప ఏం అడగొద్దా? ఏం మాట్లాడలేము అంటున్నా,
ఆ, జర కన్ జర కళ్ళకు కనిపించేటట్టు మాట్లాడండి సార్.
ఏం మాట్లాడలే అండి అంటున్నా. మీరు ఆయన మాట విని నాకు ఫోన్ చేయకండి, అర్థమైందా?
ఆ, సార్ మీరు మీ పోలీస్ స్టేషన్లో ఏమైనా కొత్త చట్టం తెచ్చుకురా కెమెరా దేవతని పోలీస్ స్టేషన్లకు?
నేను ఏమంటున్నా, ఆయన మాట విని నాకు ఫోన్ చేయకండి మీరు, అర్థమైందా?
కాదు, మీరు కొత్త చట్టం ఏమైనా
వచ్చింది అన్న మాట విని ఫస్ట్. మీ బ్యూరో
ఇక్కడ
తెచ్చుకురా అంటున్నా.
అయితే మీ
ఇక్కడ చాలా పద్ధతిగా మాట్లాడే ప్రయత్నం చేస్తాను ఎస్ఐ గారు నవీద్ గారు. నవీద్ గారు నిన్న మా నారాయణపేట జిల్లా రిపోర్టరు ముదిరాజ్ బిడ్డ, అక్కడ సమస్య అయితే ఈ ఎస్ఐ అసలు పట్టించుకుంటలేడని కెమెరా పట్టుకొని లోపలికి పోతాండే, బే కెమెరా పెట్టు బే, ఎవర్రా నువ్వు అంటాడట. ఐడి కార్డు చూపించిండట. U News ఛానల్కి చట్టబద్ధంగా అన్ని రిజిస్ట్రేషన్లు ఉన్నాయి. నువ్వు అనవసరంగా బూతులు జారి బే బాడకావు అంటే అక్కడికే నీ నారాయణపేట జిల్లాకే వచ్చి నీ ఎస్పీ గారికే కంప్లైంట్ ఇచ్చి నీ ఉద్యోగం ఊడగొడతాం ఏమో అనుకుంటాను. ప్రభుత్వంతో కొట్లాడటంలో నీతో కొట్లాడో లెక్క మాకు. సమస్య మీద వచ్చినాం కానీ నీ దగ్గరికి ఏమైనా పైసలకు వచ్చినామా, లేకపోతే నీదేమైనా ఎత్తుకపోవడానికి వచ్చిన లాడికి? రిపోర్టర్కి వాల్యూ ఇయ్యరా అది నీకు? ఇక నీ ఎంబడి పడతారా అక్కడ మా రిపోర్టర్ క్రూరుడాట, ఇష్టానుసారంగా తిడతాడట బూతులు ఎవరిని పడితే వాళ్ళని. ఏదో ఇప్పుడు ఫోన్ చేసి అడుగుతానం కాబట్టి పద్ధతిగా మాట్లాడినట్టు చేస్తున్నాడు. ఇలాంటి సిఐలు ఎస్ఐలు ఎవరైనా పద్ధతి మార్చుకోండి. ప్రజలకు సర్వీస్ చేయడానికి ఉన్నారు. మీ ఒంటి మీద కాకి దుస్తులు చూసి రెచ్చిపోకుర్రి. మాజీ ఐజీ ప్రభాకర్ రావు లాంటోడే దేశం విడిచి పారిపోయే పరిస్థితి వచ్చింది. మీరెంత చట్టం ముందు? కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజలతో మాట్లాడేటప్పుడు, లేదా ప్రజా సంఘాలతో మాట్లాడేటప్పుడు, లేదా జర్నలిస్టులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. నవీద్, నీకేం కొమ్ములు లేవు నవీద్, నువ్వు సబ్ ఇన్స్పెక్టర్ సబ్ ఇన్స్పెక్టర్వి నువ్వు, నీకేం కొమ్ములు లేవు. కాబట్టి జా జాగ్రత్తగా మెదులు. ఏంటిది అది పబ్లిక్ది కాదా పోలీస్ స్టేషన్? పబ్లిక్ రావద్దా అక్కడికి? సెల్ ఫోన్లు తీసుకురావద్దని మధ్య, కెమెరాలు తీసుకొని రావద్దని మధ్య, అంటే మీరు కొట్టని తిట్టని ఏది కూడా షూట్ చేయొద్దు అక్కడ. చట్టం ఇచ్చిందా మీకు రైట్స్ కొట్టుమాని? జాగ్రత్త నవీద్, మా రిపోర్టర్ మళ్ళీ మళ్ళీ వస్తాడు, సమస్యను పట్టుకొని వస్తాడు, సమస్య ఉంటే వస్తాడు. అక్కడ మేము పెట్టిందే రిపోర్టర్ని సమస్యలు పంపమని పెట్టినాం. నువ్వు ఆయనను దురుసుగా మాట్లాడి కొట్ట కొట్టబోతున్నావట. జర ఒక్కసారి చేయి చూపెడతాం ఏందో.
కోర్టుకు కోర్టుకు ఇడుస్తాం నిన్ను, ఉద్యోగమే పోతుంది పెట్టుకుంటే, జాగ్రత్త. ఉద్యోగం పోగొట్టుకోవాలని ఉంటే చెప్పు మరి. ఉద్యోగం పోగొట్టుకోవాలని ఉంటే మా రిపోర్టర్ల జోలికి రా, ప్రజల వైపు కొట్లాటోళ్ళ జోలికి రా, అనవసరంగా రెచ్చిపోకు.